Medicover Hospitals Kuj Bridge Life Infra team robotic surgery గురించి అవగాహన పెంచడానికి ఆల్ ఇండియా బైక్ ర్యాలీని నిర్వహించింది. ఈ ప్రచారం రోబోటిక్ సర్జరీలో అద్భుతమైన పురోగతి, దాని ప్రయోజనాలు మరియు ఆరోగ్య సంరక్షణను ఎలా మారుస్తుందో ప్రజలకు అవగాహన కల్పించడం లక్ష్యంగా పెట్టుకుంది. రోబోటిక్ సర్జరీ అవేర్నెస్ కోసం ఆల్ ఇండియా బైక్ ర్యాలీని విశాఖలో ముఖ్య అతిథి Visakha Zone 1 Law and Order DCP Doctor Ajitha ప్రారంభించారు. ఈ సందర్భంగా అజిత మాట్లాడుతూ, కిడ్నీ వ్యాధుల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించేందుకు మెడికవర్ ఆసుపత్రి యాజమాన్యం చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. మెడికవర్ హాస్పిటల్స్, కుజ్ బ్రిడ్జ్ మరియు లైఫ్ ఇన్ఫ్రాకు చెందిన ముఖ్య వ్యక్తులతో సహా దేశవ్యాప్తంగా రోబోటిక్ సర్జరీపై అవగాహన కల్పించడంలో తమ నిబద్ధతను ప్రదర్శిస్తూ దాదాపు 15 మంది బైకర్లతో 1400 కిలోమీటర్లతో పాటు హైదరాబాద్ నుండి వైజాగ్, తిరిగి హైదరాబాద్ వరకు ర్యాలీ చేస్తున్నట్లు చెప్పారు. గత 15 ఏళ్లలో కిడ్నీ వ్యాధిగ్రస్తుల సంఖ్య పెరుగుతుందన్నారు. ప్రజల్లో అవగాహన కల్పించడమే రైడర్స్ లక్ష్యమని అన్నారు. ఉప్పు, కారం, మసాలా తగ్గించుకుంటే 50% కిడ్నీ ఆరోగ్యం మెరుగుపడినట్టే అన్నారు. మెడికవర్ హాస్పిటల్స్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ విభాగం డైరెక్టర్ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ కమల్ కిరణ్ మాట్లాడుతూ, జీవనశైలిలో మార్పుల వల్లే కిడ్నీ సమస్యలకు కారణమవుతున్నాయని పేర్కొన్నారు. కిడ్నీలు మానవ శరీరంలో ప్రధాన అవయవాలలో ఒకటని, రక్తాన్ని శుద్ధి చేసి అందులో నుంచి హానికరమైన మలినాలను తొలగించి తిరిగి శుద్ధమైన రక్తాన్ని శరీరానికి అందించే కీలక పాత్రను కిడ్నీలు పోషిస్తాయన్నారు. ప్రతి సంవత్సరం ఆరోగ్య పరీక్షలు నిర్వహించుకోవడం వల్ల ప్రాథమిక దశలోనే వ్యాధులను గుర్తించి నివారణ చేసుకోవచ్చని అన్నారు. మెడికవర్ చీఫ్ బిజినెస్ ఆఫీసర్ మహేష్ కిరణ్ మాట్లాడుతూ, దేశంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక నాలుగు రాష్ట్రాల్లో 24 ఆసుపత్రులు ఉన్నాయని చెప్పారు. హెల్త్ అవేర్నెస్ రెగ్యులర్గా చేస్తున్నట్లు చెప్పారు. రైడ్ చేస్తూ విశాఖకు రావడం ఇదే తొలిసారి అని అన్నారు. లైఫ్ ఇన్ఫ్రా డైరెక్టర్ భరత్ మాట్లాడుతూ, ప్రతి 3 నెలలకు రైడ్ చేస్తుంటారని చెప్పారు. ఈసారి కిడ్నీపై అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. మెడికవర్తో కలిసి పలు కార్యక్రమాలు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మెడికవర్ క్రజ్ బ్రిడ్జ్ లైఫ్ ఇన్ఫ్రాకు చెందిన పద్మజ, వినీత్, శ్రీహరి, రాజీవ్, హరీష్, భరత్, వైద్యులు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రొటీన్గా అంటే చాలామందికి డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఏదో ఒక స్టేజ్లో కొంతమందికైనా కిడ్నీ డిసీజ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అట్లీస్ట్ మనకి రెగ్యులర్గా ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం అంటే ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం ఉంటే రెగ్యులర్గా నెఫ్రాలజిస్ట్కి చూపించుకోవాలి. అదేవిధంగా అదే డయాబెటిక్, హైపర్ టెన్షన్ ఏమైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన వరకు రెగ్యులర్గా మనం ఎవాల్యుయేషన్ చేసుకొని ఇన్ కేస్ ఏమైనా కిడ్నీ డిసీజ్ ఎర్లీ స్టేజ్లో ఐడెంటిఫై చేయగలిగితే దాన్ని ట్రీట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలాంటి మెగా రైడ్ అట్లా ఏమైనా మనం ప్రొవిజన్ ఇవ్వడం వల్ల యాక్చువల్గా ఇది ఎందుకు చేస్తున్నారనే ఒక అవేర్నెస్ పీపుల్లో అర్థమవుతుంది. సో because the behind దీని మెయిన్ కాన్సెప్ట్ అల్లా ఒకటి రోబోటిక్ సర్జరీస్, రెండోది కిడ్నీ డిసీజ్ కాబట్టి then people came to know that it is done for this purpose.
Sir, ఇప్పుడు ఇక్కడ వైజాగ్ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ హైదరాబాద్ వరకు వెళ్తున్నారు. అయితే మధ్యలో ఎక్కడైనా ఆగి దీనికి సంబంధించి అవేర్నెస్ చెప్పే అవకాశం ఏమైనా ఉందా?
ఏం ఓకే.
చూడండి, సెంటర్లో చూడండి.
ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇంకా అంటే ఇది ఓన్లీ ఫ్లాగ్ అంటూ వెళ్తుంది కాబట్టి పీపుల్ will know అన్నమాట.
ఓకే, మొత్తం ఓవరాల్గా ఈ గ్రూప్లో ఎంతమంది వీళ్ళు రైడ్కి వెళ్తున్నారండి?
స్పెసిఫిక్ 14, 15 అనుకుంటాను, I don't exactly.
Good morning అండి, నా పేరు డాక్టర్ రవి.
14, 15 అనుకుంటాను, I don't exactly.
Good morning అండి, నా పేరు డాక్టర్ రవిశంకర్ కింజరాపు. MVP మెడికవర్ హాస్పిటల్స్లో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అండ్ రోబోటిక్ సర్జన్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనందరం ఇక్కడ కలిసింది 400 kilometers bike ride from Hitech City Hyderabad to Health City Visakhapatnam. ప్రతిదానికి ఒక మెసేజ్ ఉంటుంది. The message today is all about awareness, kidney diseases ఇంకా రోబోటిక్ అనే ఒక సర్జరీకి సంబంధించింది. నేను రోబోటిక్ కన్సల్టెంట్గా చెప్పేది ఒకటే, మన సర్జరీ గురించి భయాందోళనలు, అది కట్, ప్రతి ఒక్కరికి నొప్పి అంటే ఒక భయం. తర్వాత ఎర్లీగా మనం మళ్ళీ మన ఉద్యోగాలకు వెళ్ళిపోవాలి. సో ఈ రెండు విషయాల్లో మనకి పెయిన్ వెరీ వెరీ తక్కువ. తర్వాత ప్రెసిషన్, ఎక్కడ కావాల్సిందంటే అక్కడే కట్ చేసే అడ్వాన్స్డ్ థింగ్. రోబోటిక్ అంటే ఆ రోబోట్ ఏం చేయదు, మనం కంట్రోల్ చేస్తాం రోబోట్ని. సో ఆ రోబోట్తో ఇంకా ప్రెసిషన్, అన్ని రకాల క్యాన్సర్ సర్జరీస్, కొలిసిస్టెక్టమీస్, అన్ని రకాలు హెర్నియా సర్జరీస్ చేయొచ్చు. సో దీంతో పేషెంట్స్ సర్జరీ అయిపోయిన వెంటనే తొందరగా వర్క్లోకి వెళ్ళిపోవచ్చు. సో ఈరోజు మెసేజ్ 400 కిలోమీటర్స్ వీళ్ళంతా రావడం ఏంటంటే, సర్జరీ అయిన తర్వాత మీరు కూడా ఇంతే ఫాస్ట్గా మళ్ళీ మీ వర్క్లోకి వెళ్ళిపోవచ్చు అనేది మా మెసేజ్. Thank you అండి, thank you.
నమస్తే, నా పేరు డాక్టర్ కమల్ కిరణ్. నేను కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ స్పెషలిస్ట్. నేను మెడికవర్ హైటెక్ సిటీ హైదరాబాద్లో పనిచేస్తాను నేను. అండ్ నా వయసు 52, 53 ఏళ్ళు. ఈ వయసులో నేను బైకింగ్ చేస్తాను నేను. సో నా ప్యాషన్ డాక్టర్గా కాకుండా కూడా బైకింగ్ కూడా నా ప్యాషన్. అండ్ ఫిట్నెస్ కూడా చాలా మెయింటైన్ చేస్తూ ఉంటాను నేను. సో రెగ్యులర్గా ఎవ్రీ సండే రైడ్ చేస్తాం మేము. ఒక 300 కిలోమీటర్ రైడ్ చేస్తాం every Sunday. And this time cause ride అని చెప్పేసి కాజ్ రైడ్ చాలా చేస్తూ ఉంటాం మేము. Save the girl child ride, organ donation ride, ఈసారి కిడ్నీ అవేర్నెస్ రైడ్. రెగ్యులర్గా 3 మంత్స్కి ఒకసారి ఒక పెద్ద కాజ్ రైడ్ చేస్తూ ఉంటాం మేము. Cause ride.